నమస్తే అండి, నేను శివపార్వతి, సూర్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెమాలజీ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు మా సంస్థలో గోల్డ్ అప్రైజర్ కోర్సును సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ తోటి మీ అందరి సహాయ సహకారాలతో తొమ్మిది బ్యాచ్ను దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ నెల ముప్పైన శనివారం, ముప్పై ఒకటిన ఆదివారం ఈ రెండు రోజులు గోల్డ్ అప్రైజర్ కోర్స్ పదో బ్యాచ్ను స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కోర్సు వలన ఉపయోగాలు: ఒకటి, బంగారు ఆభరణాలలో అసలు నకిలీలను గుర్తించటం. రెండు, బంగారం ప్యూరిటీ అంటే పద్నాలుగు క్యారెట్లు, పదహారు క్యారెట్లు, పద్దెనిమిది క్యారెట్లు, ఇరవై క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్లు మరియు ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూరిటీని అంచనా వేయగలగటం. మూడు, నికర బరువును లెక్కించటం. నాలుగు, మార్కెట్ విలువను తెలుసుకొని బంగారు ఆభరణాలను సరిగ్గా అంచనా వేయగలగటం. హాల్మార్క్ మరియు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యత కలిగి ఉండటం. ఈ కోర్స్ చేయటం వలన ఉపాధి అవకాశాలు అన్ని చోట్ల విరివిగా ఉన్నాయి. ఒకటి, అనేక జాతీయ బ్యాంకులు, అనేక ప్రైవేటు బ్యాంకులు, ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలలో బంగారం విలువ కట్టే అప్రైజర్గా అందరూ గౌరవించేటటువంటి ఉద్యోగం పొందటం. రెండు, జ్యువెలరీ షోరూమ్స్లో బంగారు ఆభరణాలు విలువ కట్టే ఉద్యోగం పొందటం. మూడు, సొంతంగా తాకట్టు వ్యాపారం ప్రారంభించాలనే వారికి ఈ కోర్సు ఎంతో ఉపయోగపడుతుంది. నాలుగు, బంగారం నాణ్యత, ఆభరణాల కొనుగోలుకు చాలా ఉపయోగపడుతుంది. ఐదు, సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. ఆరు, ఆన్లైన్ మరియు వ్యక్తిగత క్లయింట్స్కు గోల్డ్ అప్రైజర్గా పనిచేసే అవకాశాలు ఈ గోల్డ్ అప్రైజర్ కోర్సు కల్పిస్తుంది. ఈ కోర్సును సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తరువాత gold appraiser course M S M E certificate ఇవ్వటం జరుగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ మరియు రికగ్నైజ్డ్ సంస్థ. ఈ నెల ముప్పైన శనివారం, ముప్పై ఒకటిన ఆదివారం ఈ రెండు రోజులు మీకు ప్రత్యేక శిక్షణనిస్తాము. గత ముప్పై సంవత్సరములుగా అనేక జాతీయ బ్యాంకులలో సక్సెస్ఫుల్ గోల్డ్ అప్రైజర్గా పనిచేసిన highly experienced chief jewellery officer గారు మీకు శిక్షణనిస్తారు. ఈ కోర్సుకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి, అనేక సిటీస్ నుండి, టౌన్స్ నుండి మరియు గ్రామాల నుండి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతున్నారు. వారు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని వారి సౌకర్యార్థం ఈ రెండు రోజులు ప్రత్యేకంగా చాలా మంచి హోటల్లో ఏసీ అకామిడేషన్ మరియు త్రీ స్టార్ హోటల్లో లంచ్ను ఎలాంటి అదనపు ఛార్జీలు మేము తీసుకోకుండా ఆ ఫెసిలిటీస్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మా ఇన్స్టిట్యూట్ గుంటూరు నడిబొడ్డున ఉన్నది. రైల్వే స్టేషన్కు కేవలం మూడు వందల మీటర్ల డిస్టెన్స్ మాత్రమే. అదే బస్ స్టాండ్ నుండి అయితే కేవలం పది నిమిషాలలో చేరుకోవచ్చును.
ఈ కోర్సులో భాగంగా తెలుగులో మంచి బుక్స్ మెటీరియల్ను మరియు మీకు బ్రహ్మాండంగా పనికొచ్చే టూల్ కిట్ను మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కోర్సుకు ఫీజు కేవలం పదహారు వేలు మాత్రమే. మా దగ్గర గతంలో నేర్చుకున్న వారు చాలామంది State Bank of India, Indian Overseas Bank, Union Bank of India, Canara Bank, Indian Bank, Bank of Baroda, Punjab National Bank, Chaitanya Grameena బ్యాంకులలో ఉద్యోగాలు పొంది ఉన్నారు. ఇలాంటి అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందండి. ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీ సీటు రిజర్వ్ చేసుకోండి. మా office mobile number eight six double eight double nine four nine four nine, అలానే landline number zero eight six three double two double four triple five. మా office address F one first floor, Ramachandra Residency, two by three, Brodipet, Guntur, Andhra Pradesh. ఈ అవకాశాన్ని అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ నమస్తే, ఉంటాను. శివపార్వతి, సూర్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెమాలజీ, గుంటూరు.